ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ప్రలంబుని యొక్క భుజానిపై ఎక్కిన బలరాముడు కృష్ణుని యొక్క మాటల చేత ప్రేరేపింపబడి ఇప్పుడు ప్రలంబాసుర వధ చెయ్యబోతున్నాడు. ఏ విధంగా చేశాడనే దాన్ని వర్ణిస్తున్నారు నారాయణ తీర్థులు. జఘాన బలభద్రస్తం శ్రీకృష్ణేన ప్రచోదితు ప్రలంబం ముష్టినా మూర్ధిని ప్రలంబోపి పపాతచ. ప్రలంబ అపి, ఇక్కడ ప్రలంబాసురుడు, లంబము అంటే పొడగరితనము అని అర్థం. ప్రలంబ అంటే బాగా పొడగరిట, అది అంటే మించిపోయిన పొగరే ఇక్కడ ఆ పొడగరితనము. అందుకు ఆ పొగరుబోతునంత అహంకారంతో మించిపోయాడు. మించిన వాడిని ఇక్కడ త్రుంచివేశాడు స్వామి. ఏ విధంగా అంటే ముష్టినా మూర్ధిని, ముష్టినా అంటే పిడికిలతో కొట్టేట నెత్తి మీద గట్టిగా. అంటే ఇంద్రుడు వజ్రాయుధంతో కొడితే కొండలు ఎలాగా చిదిగిపోయాయో అదేవిధంగా ఇక్కడ బలరాముడి యొక్క పిడికిటి పోటికి ప్రలంబుడి యొక్క తల చిదిగి అతడు మరణించాడు. ఇది ప్రలంబాసుర వధ. ఈ ప్రలంబాసుర వధ చాలా ముఖ్యమైన ఘట్టంగా చెప్పబడుతుంది కనుకనే దీన్ని పండించారు నారాయణ తీర్థులు. బలభద్రుడు చూపించిన వీరత్వాల్లో ఇది ముఖ్యం. ఇది బలరామ లీల. అయితే బలరాముడి చేత కృష్ణుడు చేయించిన లీల అని మనకు స్ఫురించడం కోసమే కృష్ణుడు ఇక్కడ పాట పాడి రప్పించడము, కృష్ణుడు పాటే ప్రోత్సాహం కలిగించడము, కృష్ణుడు మాట ద్వారా ప్రేరణ పొంది బలరాముడు ఈ పని చేయడం చూపించారు. ఈ విధంగా హరిచేత గుణవ్యతికర ప్రసూతాహ, సద్గుణములు ఏమాత్రమూ లేనటువంటి ఖలాహ, మూర్ఖులు దుర్మార్గులు అయిన కంసదూతలైన అసురులు సంహరింపబడ్డారు. ఇలాగ సంహరించడం ఒకవైపు చేస్తూ మరొక వైపు ఆ వనంలో ఆనందంగా విహరిస్తున్నాడు. కనుకనే ఆనందదాయకమైనటువంటి లీల ఆటల్లో చూపిస్తున్నాడు, ఉగ్రమైనటువంటి ప్రతాపాన్ని సంహారంలో చూపిస్తున్నాడు. ఈ విధంగా అటు సౌందర్యము ఇటు ఉగ్రత్వము, ఉగ్రత్వంలో కూడా సౌందర్యము ప్రదర్శిస్తున్నాడు స్వామి. వనే విచరతా ఘనే వకుళమంజరీ పుంజకే, ఇక్కడ ఒక రమ్యమైన భావాన్ని చూపిస్తున్నారు. అడవిలో తిరుగుతూ బాగా వికసించిన పొగడపూల గుత్తుల్లో విహరిస్తున్నటువంటి ఆ తుమ్మెదలకి విద్య నేర్పుతున్నట్ట. ఏమిటా విద్య అంటే కామ విద్యా గురవు. ఏ విధంగా ఆ పువ్వులో ఉన్న మకరందాన్ని ఆస్వాదించాలో ఆ తుమ్మెదలకు నేర్పుతున్నాడా అన్నట్టుగా తిరుగుతున్నట్ట. అంటే ఈయన తిరగడం ఎలా ఉన్నదంటే ఒక తుమ్మెదలా తిరుగుతున్నాడు నీలకాంతులతో. ఆ తిరగడం తుమ్మెదలకు కూడా నడక నేర్పుతున్నట్టుగా ఉన్నది. ఇదొకటి. ఇందులో మరొక భావం ఏంటంటే కుసుమంలో ఉన్న మకరందాన్ని ఆస్వాదించే నైపుణ్యము ఆ మన్మథ విద్య తుమ్మెదలకు నేర్పుతున్నాడు. అంటే కుసుమాన్ని ఆస్వాదించేటువంటి ఆ విద్యని ఇక్కడ మన్మథ విద్య అని చూపిస్తున్నారు. దీని అంతరార్థం ఏమిటి అంటే మన్మథము అంటే మనస్సును మథించుట.
మనస్సును మధించుట అంటే సాధన చేస్తూ మనస్సును నిగ్రహించుకుంటూ వెళ్ళాలి. ఆ నిగ్రహిస్తూ క్రమంగా ఈ షట్చక్రాలను దాటి ఆ దివ్యమైనటువంటి పొగడపూల గుత్తి వలె ఉన్నటువంటి సహస్రార కమలంలో ఉన్న మకరందాన్ని ఆస్వాదించే విధానం ఏదైతే ఉన్నదో ఆ యోగ విద్య నేర్పుతున్న యోగీశ్వరునిగా తిరుగుతున్నాడు. ఇది దీని యొక్క భావం. అలాగే హృదయం కమలంలో ఉన్న ఆత్మానందమనే మకరందాన్ని ఆస్వాదించడం దివ్యమైన యోగులకి నేర్పే యోగీశ్వరుడు శ్రీకృష్ణుడు. ఇది జ్ఞానపరమైన అర్థము, ఇందాక చెప్పింది యోగపరమైన అర్థము. ఇక ఆ తుమ్మెదలతో పాటు విహరిస్తున్నాడు అడవిలో అన్నప్పుడు లీలాపరమైన అర్థము. కనుక లీల, యోగం, జ్ఞానం మూడు కలబోస్తేనే కృష్ణావతారం యొక్క సౌందర్యం మనం గోచరిస్తున్నది. అటు తర్వాత మరొక లీలను చూపిస్తున్నారు. ఇప్పుడు అసుర సంహారంలో ఆయన శిక్షణ అనేది చూపించారు. ఇప్పుడు వెంటనే రక్షణ అనే దాన్ని చూపిస్తున్నారు. కృష్ణ పరమాత్మ యొక్క ఆ రక్షణ స్వభావం మాటి మాటికి తలంచుకుంటే కృష్ణుని యొక్క రక్షణ లభిస్తున్నది. ఇప్పుడు రక్షించిన వైనం అన్నది చాలా చిత్రమైనది, అద్భుతమైన వైనం ఇది. ఒకప్పుడు అడవిలో తిరుగుతూ ఉంటే దావాగ్ని రగులుకుందిట. ఈ దావాగ్ని రగులుకోగానే వెంటనే అక్కడున్న గోపాలకులు అందరూ కృష్ణ కృష్ణ మమ్మల్ని రక్షించు అని ఆక్రోశం చేశారు. పైగా అక్కడ గోవులు కూడా పరిగెత్తుకుని కృష్ణుని వద్దకు వచ్చాయి అంబారావములు చేస్తూ. వాటి పిలుపు అలాగే ఉంటుంది. వాటి యొక్క అంబారావంలోనే కృష్ణ అనే పిలుపున్నది. అంబారావముతో అవి కూడా కృష్ణుని ఆశ్రయించాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యాంశం ఏంటంటే, ఏ కష్టం కలిగినా కృష్ణాను ఆక్రోశించగలిగేటువంటి ఒక్క స్వభావం ఉన్నా చాలు, బాగుపడిపోతాం ఇక్కడ. అది వీరి వద్ద ఉన్నది. వారి కష్టం కలిగినా కృష్ణ అంటారు, సుఖం కలిగినా కృష్ణ అంటారు. కనుకనే పరవశించినా పరమాత్మయే, వేదన కలిగినా పరమాత్మయే. అలా స్మరించగలగడం చేతనవాలి. సుఖదుఖాలు రెండింట్లోనీ కూడా స్వామిని మర్చిపోకుండా ఉంటే సుఖదుఖాలకు అతీతమైన పరమస్థితిని చేరగలము. అది మనం ఈ బృందావనంలో గోపబాలకుల వల్ల నేర్చుకోవలసిన అద్భుతమైన భక్తి పాఠం ఇది. ఎల్లవేళలా అదే స్మరణ. ఎప్పుడైతే దావానలం కనబడిందో మేము ఎలా కాపాడబడతాం, మా గతేమిటి, అయ్యో అయ్యో అని గుండెలు బాదుకోలేదు వాళ్ళు. కృష్ణ కృష్ణ అన్నారు చాలు, ఆ ఒక్క మాట చాలు. వారు రక్షకుడు ఎవరో గుర్తించారు. ఆయన రక్షించాలని ఆయనతో తిరగలేదు వాళ్ళు. కృష్ణుడితో తిరగడమే వాళ్ళకి ఆనందం. ఆయనతో తిరుగుతూ కష్టం కలిగినప్పుడు కృష్ణ అన్నారు. అందుకే ఎప్పుడైనా కష్టం కలిగినప్పుడు కృష్ణ అనడం చేతనైతే వాడు ధన్యుడు, వాళ్ళకి తప్పకుండా రక్షణ లభిస్తుంది. అందుకే స్వామి వారిని రక్షించిన వైనం చాలా చిత్రమైనది. ఇక్కడ ఒక్కసారిగా తన రెండు చేతులు పెట్టి మొత్తం దావాగ్నినంతటిని తీసుకుని నీరు తాగినట్టు తాగేసట. వాళ్ళందరూ కూడా హే భువనబంధో పాహి పాహి అని వద్దకు వచ్చారయ్యా. ఈ భువనబంధో అంటే మమ్మల్ని రక్షించడమే కాదు, సమస్త భువనాల్ని రక్షించగలిగేవాడువు నువ్వు. అందుకు సమస్త భువన రక్షకుడైన పరమాత్మని రక్షించు అని అనడం ఒక తెలివి. ఆ తెలివితో వాళ్ళందరూ నిన్ను ఆశ్రయించారు. శరణముపగతాస్త్వాం, వారు నిన్ను శరణు వేడారు. ఎటువంటి నిన్ను శరణు వేడారు అంటే నారాయణ భట్టాత్రేయుడు గొప్ప మాట అన్నారు. తాపహర్తారం ఏకం, తాపాలను పోగొట్టగలిగే ఏకైక పురుషుడివైన నిన్ను శరణు వేడారు. అంటే తాపం పోగొట్టగలిగే వాళ్ళలో పరమాత్మను మించిన వారు లేరు. అన్ని తాపాలు ఆయనే పోగొడతాడు. అసలు కృష్ణావతారమే తాపత్రయ నాశకావతారం. అందుకే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ నమో నమః అని చెప్పారు మహర్షులు. ఇక్కడ కృష్ణుని జఠరాగ్నిలో ఈ దావాగ్ని జీర్ణమైపోయింది అన్నారు నారాయణ తీర్థులు వారు. ఎంత అద్భుతమైన కవిత్వమో చూశారా. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.